హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈ రోజు మన కిచెన్లో రాసి ఉసిరికాయలతో murabba ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది మంచి రుచిగా ఉంటుందండి. అలానే రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా ఈ స్వీట్ మంచి మేలు చేస్తుంది. ఈ స్వీట్ని ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ murabbaని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం 750 గ్రాములు రాసి ఉసిరికాయలను కొంచెం పెద్ద సైజులో ఉన్నవి తీసుకోవాలండి. వీటిని 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి గిన్నెను పెట్టుకొని ఇందులోకి 2 గ్లాసుల వరకు నీళ్లను వేసుకోవాలి. తరువాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కన్నాలున్న ప్లేట్ని పెట్టుకొని అందులోకి రాసి ఉసిరికాయలను వేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. వీటిని మరీ ఎక్కువగా ఉడికించకూడదండి, ఒక 50% ఉడికితే సరిపోతుంది. ఇవి ఎక్కువగా ఉడికితే murabba అనేది త్వరగా చెడిపోయే ఛాన్స్ ఉంది. 10 నిమిషాల తర్వాత వీటిని పక్కకు తీసేసి ఇదే స్టవ్ మీద ఒక ఎడల్పాటి గిన్నెను పెట్టుకొని ఇందులోకి 3 కప్పుల వరకు పంచదారని వేసుకోవాలి. 750 గ్రాములు రాసి ఉసిరికాయలకి 3/4 కేజీ పంచదార అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు పంచదార కరగడానికి కొంచెం వాటర్ని వేసుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా ఉడకబెట్టుకున్న ఉసిరికాయలను వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని పంచదార అంతా కూడా కరిగేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తరువాత ఇందులోకి అర స్పూన్ యాలకుల పొడిని, కొంచెం సాల్ట్ని, అరచెక్క నిమ్మబద్దను పిండుకొని ఉసిరికాయలకు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూస్తే ఉసిరికాయలు అనేవి ఈ విధంగా కలర్ మారుతాయి. ఇప్పుడు ఇది తీగపాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు తీగపాకం వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి దీనిపైన మూత పెట్టి ఒక రోజంతా కూడా దీన్ని మూత తీయకుండా ఇలా వదిలేసేయాలి. నెక్స్ట్ డే చూపిస్తున్నాను చూడండి ఇది ఎలా ఉందో. ఇక్కడ చూడండి, ఈ ఉసిరికాయలకు పాకం అనేది బాగా పీల్చి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఈ విధంగా కనుక వచ్చిందంటే Amla murabba అనేది పర్ఫెక్ట్ గా వచ్చినట్టే. చూడండి, ఇక్కడ ఓవర్ నైట్ కంప్లీట్ గా వదిలేయడం వల్ల ఉసిరికాయకి జ్యూస్ అనేది ఎంత చక్కగా పీల్చిందో. ఈ Amla murabba త్వరగా చెడిపోకుండా ఉండడానికి 2 పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఓవర్ కుక్ అనేది అస్సలు చేయకూడదండి. నెక్స్ట్ వచ్చేసి తీగ పాకం వచ్చేంత వరకు ఉంచాలి. ఈ 2 పాయింట్స్ గుర్తుపెట్టుకున్నామంటే దీన్ని పాడవకుండా 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చండి. ఇది మనకి సీజనల్ గా దొరికే ఫ్రూట్ కాబట్టి ఇవి దొరికినప్పుడే కొంచెం ఎక్కువగా తెచ్చుకొని Amla murabbaను చేసుకుని స్టోర్ చేసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఉసిరికాయలు కొంచెం వగరగా ఉంటాయి కాబట్టి పిల్లలు వీటిని తినడానికి పెద్దగా ఇష్టపడరండి. అండ్ వాళ్ళకి ఇలా ఒకసారి టేస్ట్ చేసి చూపించ వద్దన్న వాళ్ళు కూడా అడిగి మరీ తింటారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.